ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం హ్రీం బగళాంబాయ నమః. మా పెద్దమ్మాయి love మ్యారేజ్ చేసుకుంది గురువుగారు, మాకు ఇష్టం లేదు, కాకపోయినా చేశాము. చిన్న అమ్మాయి కూడా అదే ధోరణిలో ఉందా అనేటువంటి ఆలోచన మాకు మెదులుతూ ఉంది. నిజంగా భయం వేస్తూ ఉంది. అలా గనక నిజంగా ఆ అమ్మాయి ఆలోచన కూడా ఉన్నట్లయితే మనం ఆ అమ్మాయి ఆలోచనని మార్చగలమా? ఎలాంటి పూజా విధానాలు అవసరం పడతాయి? ఖచ్చితంగా అండి, మీ పెద్దమ్మాయి love మ్యారేజ్ చేసుకుంది, తను ఆ వివాహం చేసుకోవటం అలా వెళ్ళిపోవటం మీకు నచ్చలేదు, తను కూడా అంత సుఖంగా లేదు, ఇబ్బందుల్లో ఉంది అంటున్నారు. ఒక ఆడపిల్ల తల్లిగా తండ్రిగా మీకు ఆ భయం ఉండటం సహజమే ఖచ్చితంగా. అయితే ఇప్పుడు ఉన్నటువంటి అమ్మాయి జాతకాన్ని సరిచేయటం కోసంగా ఏం చేయాలి అంటే, ముందు ప్రధానంగా ఆ అమ్మాయి జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితిని అనుసరించి మనం నిర్ణయం తీసుకోవచ్చు. అటువంటి కాంబినేషన్ ఏమైనా ఉందా? పంచమ భావం ఎలా ఉంది, సప్తమ భావం ఎలా ఉంది, ఏకాదశ భావం ఎలా ఉంది, దశ అంతర్దశలు ఏమిటి, రాహు మహాదశ, శుక్ర మహాదశ, లేదంటే అంతర్దశలు, చంద్ర అంతర్దశలు ఏమైనా జరుగుతున్నాయా? దాంతోపాటుగా పంచమ లగ్నాధిపతుల కలయిక, పంచమ సప్తమాధిపతుల కలయిక, పంచమ ఏకాదశాధిపతుల కలయిక, సప్తమంలో శుక్రుడు ఏమైనా ఉన్నాడా, వ్యయస్థానంలో శుక్రుడు ఉన్నాడా, లగ్న సప్తమాధిపతులు కలిసి పంచమంలో ఉన్నారా, ఇలా చూడాల్సి ఉంది. దాంతోపాటుగా శుక్రునితో ఏ గ్రహం కలిసి ఉంది, శుక్రునితో కుజుడా, రాహువా, కేతువా, శనియా, రవియా, ఇలా శుక్రుడితో ఏదైనా గ్రహం కలిసి ఉందా అనే విషయాన్ని, పంచమ భావంలో ఉన్నటువంటి గ్రహం యొక్క స్థితిని చూడాల్సి ఉంటుంది. ఇవన్నీ చూసిన తర్వాత మీ యొక్క ఇంట్లో కూడా N7 అనేటువంటి పొజిషన్లో ఉత్తర ఈశాన్యంలో డోర్ కనుక ఉన్నట్లయితే, అందరూ గమనించండి, ఇది అందరి ఇళ్లల్లో ఈ కార్నర్ డోర్స్ ఎప్పుడు ఎక్కువైపోతున్నాయి. ఉత్తర ఈశాన్యంలో N7 వంటి పొజిషన్లో డోర్ పెట్టడము ఎక్కువైపోయింది. కుబేర స్థానం అది అని ఉత్తర ఈశాన్యంలో డోర్ పెడుతూ ఉన్నారు, అది సరైనటువంటిది కాదు. అలా ఉత్తర ఈశాన్యంలో N7లో కనుక డోర్ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ ఇంటిలోని వారు love మ్యారేజ్ చేసుకుంటారు. మొదటి పాయింట్. ఎందుకంటే తూర్పు ఖాళీ ఉన్నప్పటికీ తూర్పు వైపు డోర్ పెట్టని సందర్భాలు, ఒకవేళ తూర్పు డోర్ పెట్టినా దాని పక్కనే ఆనించి ఉత్తరంలో డోర్ పెట్టడం సహజమైపోయింది. ఎందుకంటే అది కుబేర స్థానం అని ఎవరు చెప్పారో అర్థం కావటం లేదు. కుబేరుడు అక్కడ కాదు ఉండేది. ఎవరితో అయినా మాట్లాడటానికి చర్చకు సిద్ధం ఈ విషయంలో మాత్రం. అసలు అక్కడ కుబేరుడు ఉండడు. కుబేరుడు ఉండేటువంటి స్థానం అది కాదు. ఉత్తరంలో మధ్య భాగంలో కుబేరుడు ఉంటాడు. మండపారాధన చేసినా కానీ అక్కడే ఆవాహన చేస్తాము. సో అందువల్ల N3 N4 అనే పొజిషన్లో కుబేరుడు ఉంటారు. అక్కడ కుబేరుడు ఉంటారు. మనం ఏం సంపాదించకుండానే కష్టపడకుండానే డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి ధోరణి అధికమైపోయింది జనాల్లో. అందువల్ల ఈ N7 డోర్లు ఎక్కువైపోయాయి. మిమ్మల్ని గైడ్ చేసేటువంటి వాస్తు పండితులు కూడా అలానే గైడ్ చేస్తున్నారులేండి, అది సరైనటువంటిది కాదు. మరొక విషయము, నార్త్ వెస్ట్లో అంటే వాయువ్యంలో కనుక పిల్లలు నిద్రపోతుంటే, వాయువ్యంలో కనుక బెడ్రూమ్ ఉన్నట్లయితే, పిల్లల బెడ్రూమ్, చైల్డ్ బెడ్రూమ్ ఏదైనా సిబిఆర్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇటువంటి ఆలోచనలు వాళ్ళ మనసులోకి వస్తాయి. N2 అనేటువంటి నాగా, ముఖ్య నాగ, ప్రధానంగా నాగా అనేటువంటి దేవత, రోగ అనేటువంటి దేవత, రుద్ర అనేటువంటి దేవత, శోష అనేటువంటి దేవత, వీళ్ళందరూ అక్కడ ఉంటారు. కాబట్టి వాళ్ళ మనసులోకి చెడు ఆలోచనలు, చదువు కాకుండా చెడు ఆలోచనలు, ముందుగానే అన్నీ ఎక్స్పీరియన్స్ చేయాలి అనేటువంటి ధోరణి ఎప్పుడైతే వాయువ్యంలో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ పెడుతూ ఉన్నారో అప్పుడు ఎక్కువ అవుతున్నాయి ఈ సమస్యలు. వాయువ్యంలో పిల్లలు పడుకోవటము, ఈ యొక్క ఉత్తర ఈశాన్యంలో డోర్ ఉండటము, వాస్తురీత్యా ఈ రెండు విషయాలను చక్కగా గమనించాలి. సో వాయువ్యంలో దంపతులు పడుకోవాలి. తర్వాత వాస్తు సిరీస్ కూడా స్టార్ట్ చేస్తాము. ఈ వాస్తు సిరీస్లో అసలు ఎక్కడ ఏది ఉండాలి, పిల్లల్ని ఎక్కడ పడుకోబెట్టాలి అనే విషయాన్ని తెలియజేస్తాను. ఎక్కడ కూర్చొని వర్క్ చేయాలి, ఎటువైపు తిరిగి వర్క్ చేయాలి, మన టేబుల్ ఎలా ఉండాలి, వాటి కొలతలు ఎలా ఉండాలి. ఒకవేళ మీరు కనుక చైర్లో కూర్చుంటే ఆ చైర్ ఎటు ఫేస్ చేసి ఉండాలి, ఆ చైర్ కలర్ ఎలా ఉండాలి, ఇలా చాలా విషయాలు ఉంటాయండి. వాటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా మీ ఇంట్లో వాస్తుపరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ని తీసేసేటువంటి ప్రయత్నం చేయటం, దాంతోపాటుగా మీ పాప జాతకంలో ఇందాక చెప్పిన కాంబినేషన్ ఉంటే జ్యోతిష్ని సంప్రదించి, చక్కని గురువుని సంప్రదించి సరిచేసుకునేటువంటి ప్రయత్నం చేయటం, దాంతోపాటుగా అవసరం ఉన్నా లేకపోయినా హౌస్ యాక్టివేషన్ టెక్నిక్స్ కాకుండా, లగ్న పంచమ భాగ్యాధిపతిలో ఇంకోటో ఇంకోటో కాకుండా, కేంద్రాధిపత్యం కోణాధిపత్యం ఇవేవి కాకుండా, ఆడపిల్ల అంటున్నారు కాబట్టి ఎడమ చేయి చిటికిన వేలకు 2 నుంచి 2.5 క్యారెట్లో మరకతము, జాతి పచ్చ అంటాము, ఆ యొక్క పచ్చరాయిని ఈ వేలికి ధరింపచేయాలి. లెఫ్ట్ హ్యాండ్ లిటిల్ ఫింగర్కి. మెటల్ ఏమైనా మీ ఇష్టము, గోల్డా సిల్వరా మీ ఇష్టము. పచ్చరాయి మాత్రం 2 నుంచి 2.5 క్యారెట్లో ధరించాల్సి ఉంటుంది. ఇవన్నీ పాటించాలి. మరొక విషయం ఏమిటంటే, ఒకవేళ మీ పిల్లలు గనక వాయువ్యంలో పడుకుంటూ అవి గనక W6 W7 లేదంటే S6 S7 కానీ, లేదనుకుంటే E6 E7లో గనక నిద్రించారు అంటే, అలా వెళ్ళేటువంటి పిల్లలు లవ్ మ్యారేజ్ చేసుకోవడం కోసంగా బయటికి వెళ్ళేటువంటి పిల్లలు మీ ఇంట్లో ఉన్నటువంటి సంపదను తీసుకొని వెళ్ళేటువంటి సందర్భాలు ఉంటాయి. జాగ్రత్త పడాల్సిన అవసరమైతే ఉంది. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో అడగండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ సన్నిహితులతో కూడా షేర్ చేయండి. సర్వే సజ్జన సుఖినో భవంతు. Kaala Mahima తెలుసుకుందాం, జీవన గమనం మార్చుకుందాం. మీ డాక్టర్ ఘంటసాల.